ఉక్రెయిన్ పై దురాక్రమణకు పాల్పడుతున్న రష్యాను కట్టడి చేసేందుకు పాశ్చాత్య దేశాలు ప్రయత్నిస్తున్నాయి. ఉక్రెయిన్లోని కీలక నగరాలను స్వాధీనం చేసుకునేందుకు రష్యా సేనలు దాడులు చేస్తుండగా ఉక్రెయిన్ సైన్యం వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఇక ఉక్రెయిన్లోని రెండో అతిపెద్ద నగరమైన ఖర్కివ్ పై రష్యా భీకర దాడులు చేస్తుంది. దీంతో తమను కాపాడుకునేందుకు సహాయం చేయాలంటూ జెలెన్స్కీ పాశ్చాత్య దేశాలను కోరారు. ఈ నేపథ్యంలో అగ్రరాజ్యం అమెరికా కీలక నిర్ణయం తీసుకుంది. రష్యాపై దాడులు చేసేందుకు తాము అందించిన ఆయుధాలను ఉపయోగించుకునేందుకు అనుమతిచ్చింది. అయితే యుద్ధం ప్రారంభమై రెండేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు అమెరికా ఆయుధాలను ఉక్రెయిన్ ఉపయోగించలేదు. తొలిసారిగా యుఎస్ వెపన్స్ ను ఉక్రెయిన్ వాడుతుండటంతో రష్యా ఏ విధంగా స్పందిస్తుందనేది చర్చనీయాంశంగా మారింది.
ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. సరిహద్దులు మారాయి. అంతర్జాతీయ సంబంధాలు మరియు ఆర్థిక వ్యవస్థలోనూ మార్పులు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో మొదలైన ఈ యుద్ధం ఇప్పటికీ భీకరంగానే కొనసాగుతోంది. తాజాగా రష్యా ఉక్రెయిన్ మధ్య ఘర్షణలు మరింత తీవ్రమయ్యాయి. రష్యా సైన్యం ఉక్రెయిన్ రాజధాని కీవ్తో పాటు ఇతర ప్రధాన నగరాలపై క్షిపణి దాడులు చేస్తోంది. దీని కారణంగా కీవ్ నగరంలో అనేక భవనాలు ధ్వంసమవగా పలువురు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఉక్రెయిన్ సైన్యం కూడా ప్రతీకార చర్యలలో భాగంగా రష్యా దళాలపై దాడులు చేస్తోంది. ఉక్రెయిన్ తూర్పు భాగంలోని మరియాపోల్ నగరం యుద్ధంలో కీలక కేంద్రంగా మారింది. ఈ నగరం వ్యూహాత్మకంగా కీలకమైనది కావడంతో ఇక్కడ రష్యా ఉక్రెయిన్ సైనికుల మధ్య తీవ్ర పోరాటం జరుగుతోంది. ఉక్రెయిన్ సైన్యం నగరాన్ని రక్షించడానికి కృషి చేస్తుండగా రష్యా దళాలు మరియాపోల్ను తమ ఆధీనంలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. రష్యా దాడులు చేస్తుండటంతో తమను తాము కాపాడుకోవాలంటే పాశ్చాత్య దేశాలు ఆయుధాలు సరఫరా చేయాలంటూ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే అగ్రరాజ్యం అమెరికా కీలక నిర్ణయం తీసుకుంది. ఉక్రెయిన్కు సైనిక సహాయం చేసేందుకు ముందుకొచ్చింది. ఇప్పటికే సైనిక ప్యాకేజీని ప్రకటించిన బైడెన్ రష్యాతో జరుగుతున్న పోరులో ఉక్రెయిన్కు అండగా ఉంటామని ప్రకటించింది. మరోవైపు గత కొన్ని రోజులుగా ఖర్కివ్ నగరాన్ని ఆక్రమించుకునేందుకు రష్యా దళాలు తీవ్రంగా పోరాడుతున్నాయి. అయితే ఈ నగరాన్ని కాపాడుకునే ప్రయత్నంలో రష్యా భూభాగంలోకి అమెరికా తయారీ ఆయుధాలు ఉపయోగించుకునేలా ఉక్రెయిన్ను అనుమతించాలని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నిర్ణయించారు. ఇదివరకు విధించిన మౌఖిక ఆంక్షలను ఈ మేరకు పాక్షికంగా సడలించారు. ఈ విషయాన్ని అమెరికా అధికార వర్గాలు వెల్లడించాయి. తాము సమకూర్చిన దీర్ఘశ్రేణి క్షిపణులను, ఇతర ఆయుధాలను రష్యా భూభాగం లోపల దాడులకు ఉక్రెయిన్ ఉపయోగించరాదని విధానంలో ఎలాంటి మార్పు లేదని, ప్రస్తుత సడలింపు ఖర్కివ్ వరకేనని స్పష్టం చేశాయి. ఆ ప్రాంతంలో రష్యా దళాలు దాడికి దిగినా అలాంటి సన్నాహాల్లో ఉన్నా వాటిని ఎదుర్కొనేందుకు మాత్రం తాము సరఫరా చేసిన ఆయుధాలు వాడుకోవచ్చని అమెరికా స్పష్టం చేసింది. ఉక్రెయిన్లో రెండో పెద్ద నగరమైన ఖర్కివ్ రష్యా సరిహద్దుకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఈ ప్రాంతంలో రష్యా బఫర్ జోన్ ఏర్పాటు చేసేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. దీంతో ఆ నగరాన్ని కాపాడుకునేందుకు ఉక్రెయిన్ తీవ్రంగా శ్రమిస్తోంది. అందులో భాగంగానే తమకు మద్దతుగా నిలవాలని కోరుతోంది. రష్యా దురాక్రమణ నుంచి ఖర్కీవ్ను కాపాడుకునేందుకు అమెరికా ఆయుధాలను వాడేలా తమకు అనుమతి ఇవ్వాలని ఉక్రెయిన్ అధికారులు పలుమార్లు విజ్ఞప్తి చేశారు. అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ ఇటీవల కీవ్కు వెళ్లినప్పుడు కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ దీనిపై ప్రత్యేకంగా అభ్యర్థించారు. బ్లింకెన్ ఆ సందేశాన్ని బైడెన్కు చేరవేయడంతో మార్గం సుగమమైంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో యుద్ధం ప్రారంభమవగా ఉక్రెయిన్కు ఆక్రమించుకునేందుకు రష్యా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఈ యుద్ధంలో ఇప్పటికే వేలాది మంది ప్రాణాలు కోల్పోగా లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. దీంతో అంతర్జాతీయ సమాజం రష్యా చర్యలను ఖండిస్తూ పలు ఆంక్షలు విధించింది. ఐక్యరాజ్యసమితి, యూరోపియన్ యూనియన్, అమెరికా వంటి దేశాలు రష్యాపై ఆర్థిక, రాజకీయ ఆంక్షలు విధించాయి. ఈ ఆంక్షలు రష్యా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీశాయి. అంతేకాక ఈ యుద్ధంలో ఉక్రెయిన్కి సైనిక సహాయంతో పాటు ఆర్థికంగానూ ఆదుకునేందుకు పలు దేశాలు ముందుకొచ్చాయి. ఇప్పటికే ఉక్రెయిన్కు నాటో దేశాలు సహా అమెరికా, బ్రిటన్ సైనిక సహాయాన్ని అందిస్తున్నాయి. అయినప్పటికీ అమెరికా తాము ఇచ్చిన ఆయుధాలను రష్యాపై ఉపయోగించేందుకు ఇప్పటి వరకు అనుమతించలేదు. తమ ఆయుధాలు రష్యా భూభాగంపై ఉపయోగించేందుకు ఉక్రెయిన్కు అనుమతిస్తే అది రెచ్చగొట్టినట్టే అవుతుందని, యుద్ధం మరింత విస్తృతమవుతుందని అమెరికా భావిస్తోంది. అయితే ఇప్పుడు ఖర్కీవ్ నగరంపై రష్యా దాడులు చేస్తుండటంతో ఇతర దేశాల నుంచి వస్తున్న ప్రతిపాదనలతో అమెరికా నిర్ణయం మార్చుకుంది. ఇప్పుడు అమెరికా తన ఆయుధాలు ఉపయోగించేలా అనుమతివ్వడంతో జర్మనీ సైతం తమ ఆయుధాలను రష్యాపైకి ఉపయోగించడానికి పర్మిషన్ ఇచ్చింది. తాజాగా ఖర్కీవ్లోని ఒక అపార్ట్మెంట్ సముదాయంపై రష్యా జరిపిన బాలిస్టిక్ క్షిపణి దాడుల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. సహాయక చర్యలు చేపట్టడానికి వెళ్లిన వారిపైన దాడి కొనసాగింది. పాశ్చాత్య దేశాల ఆయుధాలను ఉపయోగించి రష్యాపైకి ఉక్రెయిన్ దాడులు చేయాలని కొన్ని నాటో దేశాలు చేస్తున్న ప్రతిపాదనను హంగేరీ వ్యతిరేకించింది. ఈ ప్రతిపాదనలు ఐరోపాను విధ్వంసం వైపు తీసుకెళతాయని అభిప్రాయపడింది. ఇదిలా ఉండగా స్విట్జర్లాండ్లోని బర్గెన్ స్టాక్ రిసార్ట్లో జూన్ పదిహేను, పదహారు తేదీల్లో ఉక్రెయిన్ శిఖరాగ్ర సమావేశం జరగనుంది. ఇందులో వందకు పైగా దేశాలు పాల్గొనే అవకాశం ఉంది. అయితే ఈ అంతర్జాతీయ శాంతి శిఖరాగ్ర సదస్సుకు అంతరాయం కలిగించేందుకు రష్యా ఇప్పటికీ ప్రయత్నిస్తోందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపించారు. ఈ సదస్సుకు దూరంగా ఉండాలని పలు దేశాలపై ఒత్తిడి తీసుకొస్తుందన్నారు. ఉక్రెయిన్లో శాంతిని నెలకొల్పేందుకు ఈ సదస్సు ఎంతో కీలకమని, కానీ రష్యా మాత్రం ఈ సదస్సు జరగకూడదని భావిస్తోందన్నారు. దాదాపు వంద దేశాలు, అంతర్జాతీయ సంస్థలు ఇరు దేశాల మధ్య సంఘర్షణను పరిష్కరించడానికి ఇప్పటికే కృషి చేస్తున్నాయని తెలిపారు. రష్యా శిఖరాగ్ర సమావేశానికి అంతరాయం కలిగించే అవకాశం లేదని, కానీ అలా చేయడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోందన్నారు. అయితే రష్యా లేకుండా శాంతి ప్రక్రియ జరగబోదని పలు దేశాలు అభిప్రాయపడుతున్నాయి.